క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, గొంతులో చిక్కుకున్న సూదిని అద్భుతంగా పునీత అంతోని వారి ప్రార్థన ద్వారా అది బయటికి రావటాన్ని మీ ముందుంచున్నాను ప్రియులారా. దేవుని బిడ్డలారా, పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో నవంబర్ పద్నాలుగో తారీఖున ఒక స్త్రీ అనుకోకుండా ఆహారం భుజించేటప్పుడు ఒక సూది ఆ ఆహారం ద్వారా లోపలికి వెళ్ళి గొంతులో చిక్కుపోయింది. ఆ స్త్రీకి అది సూది అని తెలియదు, ఒక మాంసపు ఎముకేమో ముళ్ళులాగా గుచ్చుకుంది అని అది లోపలికి వెళ్ళి గుచ్చుకోవడం వలన ఆమె చాలా బాధపడింది. ఇంకా చేసేది లేక చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అటువంటి తరుణములో ఆమె నవంబర్ పద్నాలుగు నుంచి పునీత అంతోని వారికి ప్రార్థన చేయడం చేసింది. అంతోని వారికి ప్రార్థన చేయగా దేవుని బిడ్డలారా, నవంబర్ ఇరవై ఐదవ తారీఖున ఆమె ఎక్కువగా బాధపడి పునీత అంతోని వారి దగ్గర మోకరించి ప్రార్థన చేయడం వలన ఆమెకి ఏదో వామిటింగ్ వచ్చినట్టు కనిపించింది. రెండు వేలిని లోపలికి పెట్టుకోగానే ఆమె అనుకోకుండా ఆ గుండె సూదిని బయటికి వచ్చేలాగా అనిపించింది. అది బయటికి రాగానే ఆశ్చర్యపోయింది. నేను ఎముక అనుకున్నాను, ఇది సూది అని తేలింది. ప్రియులారా, అంతోని వారి ప్రార్థనా సహాయం ఎంత మేలు జరిగిందో చూడండి. ప్రార్థించుదాం. తండ్రి, నీ కుమారుని మరణము ద్వారా మా మరణం ధ్వంసం చేసినందుకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, నీ దివ్య కుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధ మరణములో భాగస్థులైన జగద్గురువులను, ఫ్రాన్సిస్ పోపు గారిని క్రీస్తు పునరుత్థానములో పాలు పంచుకునే భాగ్యం అనుగ్రహించమని, పునీతుల దేవదూతల సత్సాంగత్యములో పరిశుద్ధ పోపు గారి యొక్క ఆత్మ నిరంతరము నిన్ను స్తుతించేలాగున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము. ఆమేన్.